బాబా ద్వారకామాయిలో కూర్చుని ఉన్నప్పుడు కొంతమంది భక్తులు ఇతరుల తప్పులను నిందిస్తూ మాట్లాడుతున్నారని గమనించారు. కొద్దిసేపు వినిన తర్వాత బాబా వారికి పాఠం చెప్పారు. ఇతరుల తప్పులను గురించి మాట్లాడడం పందిలా ఉండటం వంటిది. పంది ఎప్పుడూ మురికి కోసం వెతుకుతూ దానిలోనే తహతహలాడుతుంది. ఇలాగే మీరు ఇతరుల లోపాలను సూచిస్తూ వారిని తిట్టుతూ మీ మనస్సునే మురికిగా చేస్తున్నారు. మురికి శుభ్రం చేసే పందిలా కాకుండా మీ హృదయాన్ని శుద్ధి చేసుకోండి. బాబా చెప్పారు. ఇతరులను నిందించడం కాకుండా మన ఆత్మశుద్ధిపై దృష్టి పెట్టాలి. కథ యొక్క నీతి వాక్యం: ఇతరులను విమర్శించడానికి కంటే మీరే ఆత్మశుద్ధిపై దృష్టి పెట్టండి. మరింత కథల కోసం నా ఛానల్ కీరామిథవర్స్ కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు బెల్ ఐకాన్ నొక్కండి. ధన్యవాదాలు.